దయచేసి గమనించగలరు, ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఎటువంటి జూదములు కానీ, కోడి పందాలు కానీ, జంతు హింసను కానీ ప్రోత్సహించడం ఏమాత్రమూ కాదు. ఇది కేవలం మన పురాతన శాస్త్రమైనటువంటి కుక్కట శాస్త్రంలోని అంశాలను తెలియజేయటం మాత్రమే. ఫ్రెండ్స్, ముందుగా ఈరోజు ఏ పక్షం నడుస్తుంది, ఏ తిథి నడుస్తుంది, ఏ నక్షత్రం నడుస్తుందని క్లియర్గా చూద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు మొత్తం కూడా కృష్ణపక్షం అనేది కొనసాగడం జరుగుతుంది. ఈరోజు కృష్ణపక్షంలో తిథి వచ్చేసి పౌర్ణమి. ఫ్రెండ్స్, ఈ పౌర్ణమి ఈరోజు ఉదయం 4:03 వరకు ఉండడం జరుగుతుంది. 4:03 నుంచి మరి పాడ్యమి నక్షత్రం అనేది ప్రారంభం కావడం జరుగుతుంది. మిత్రులు గమనించండి. ఇక నక్షత్రం చూసుకున్నట్లయితే పునర్వసు నక్షత్రం ఈరోజు ఉదయం 10:50 వరకు కొనసాగడం జరుగుతుంది. తదుపరి ఈ నక్షత్రం తర్వాత పుష్యమి నక్షత్రం ప్రారంభం కావడం జరుగుతుంది. అంటే 10:50 తర్వాత పుష్యమి నక్షత్రం అనేది ప్రారంభం కావడం జరుగుతుంది. మిత్రులందరూ కూడా చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ నక్షత్రం ప్రకారం, పక్షం ప్రకారం, జాముల ప్రకారం మనం పందెం పెట్టుకున్నట్లయితే మనకి 99% విన్నింగ్ పర్సెంట్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ పక్షాలు, అదేవిధంగా నక్షత్రం, జాముల ప్రకారం పెట్టుకోవడానికి ట్రై చేయండి. ముందుగా యూట్యూబ్ మిత్రులందరికీ కూడా సంక్రాంతి పండగ శుభాకాంక్షలండి. ఇక ఈరోజు వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు ఫ్రెండ్స్ తారీఖు వచ్చేసి 14 జనవరి 2025. ఇక ఈ తారీఖున ఏ రంగులు గెలుస్తాయి, ఏ రంగులు ఓడిపోతాయి అని చాలా క్లియర్గా మనం జాముల ప్రకారం, పక్షం ప్రకారం, నక్షత్రం ప్రకారం ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. కాబట్టి మిత్రులు ఎవరైనా సరే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆన్లైన్ బటన్ యాక్టివేషన్లో ఉంచుకోండి. దాంతోపాటు మీరు ఇచ్చే లైక్ అనేది చాలా మోటివేషన్గా, చాలా ఇంట్రెస్ట్ వస్తుంది వీడియోస్ చేయడానికి. కాబట్టి మిత్రులు చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. మీ నుంచి ఆశించేది ఏమీ ఉండదు ఫ్రెండ్స్, ఒక సబ్స్క్రైబ్, ఒక లైక్ మాత్రమే. కాబట్టి మిత్రులందరూ కూడా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మరి ఈరోజు మొదటి జాము చూసుకున్నట్లయితే ఉదయం 6:50 ప్రారంభమై మరి 9:14 వరకు కూడా కొనసాగడం జరుగుతుంది. ఉదయం 6:50 ప్రారంభమై 9:14 వరకు కొనసాగడం జరుగుతుంది. మిత్రులందరూ కూడా ఈ సమయంలో, ఈ మొదటి జాము సమయంలో మనం కోడి కాకిని ముసుగ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. ముసుగు రంగు కోడి కాకి రాజ్యం భోజ్యంలో ఉంటాయి కాబట్టి దీన్ని మనం ముసుగ్గా పెట్టుకొని విజయం సాధించడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఇక చూపులకి, ముఖ్యంగా చూపులకి గెలిచే రంగులు చూస్తే కాకులు, కాకి కాకి రంగులు, బూడిద రంగు మైలాలు, నల్లకట్టు రసంగులు, కోడి కాకి డేగలు, కోడి డేగలు, ఎరుపు మించిన డేగలు, pachakaaki డేగలు, కాకి డేగలు, ఇవన్నీ కూడా ఈ జామ్ మొత్తం కూడా కోడి కాకి మనం ముసుగ్గా పెట్టుకొని ఈ మిగిలిన రంగులన్నీ కూడా మనం చూపులు పెట్టుకోవచ్చు. ఇక ఓటమి, ఓడిపోవడానికి అవకాశం ఉన్న రంగులు పశ్చిమగల sethuva లు, డేగ పింగళాలు, nemali పింగళాలు, ఎర్రబొట్ల sethuva లు, అదేవిధంగా ఎర్ర నెమళ్ళు, పోలా ఎర్ర నెమళ్ళు, ఎర్ర అబ్బురాసులు అనేటివి మొదటి జామ్ ప్రకారం ఇక ఓడిపోవడానికి అవకాశం ఉండగా, రెండవ జామ్ చూసుకుంటే 9:14 ప్రారంభమై మరి 11:38 వరకు కూడా కొనసాగడం జరుగుతుంది. కాబట్టి మిత్రులందరూ గమనించవలసిన విషయం ఏంటంటే లెఫ్ట్ సైడ్ ఉన్నవన్నీ కూడా గెలిచే రంగులు, రైట్ సైడ్ ఉన్నవన్నీ కూడా ఓడిపోయే రంగులు కాబట్టి ఇవి చూసుకోండి. ఇక ఈ సమయంలో మనం ముసుగ్గా పెట్టుకోవడానికి అవకాశం ఉన్న రంగులు ఎర్ర nemali లేదా డేగ నెమలిని మనం ఈ సమయంలో ముసుగ్గా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక ఓన్లీ చూపులు గెలిచే రంగులు బాగా పశ్చిమ గల sethuva లు, కాకి నెమళ్ళు, బాగా పశ్చిమ గల కాకులు, ఎర్ర అబ్బురాసులు, నెమళ్ళు, సారీ ఫ్రెండ్స్ ఎర్ర అబ్బురాసు నెమళ్ళు, శుద్ధ డేగలు, కాకి డేగలు, ఎరుపు గల nemali అబ్బురాసులు, నల్లకట్టు అబ్బురాసులు, ఇవన్నీ ఈ సమయంలో గెలవడానికి అవకాశం ఉన్నటువంటి రంగులు. ఇక ఓడిపోయే రంగులు చూస్తే బూడిద రంగు మైలాలు, కోడి మైలాలు, కోడి పింగళాలు, కోడి పోలాలు, పసిమిలేని sethuva లు, నల్లబొట్ల sethuva లు అనేటివి రెండో జామ్ మొత్తం మీద ఓడిపోవడానికి అవకాశం ఉంది. మిత్రులు ఖచ్చితంగా జాముల ప్రకారం నక్షత్రం ప్రకారం పెట్టుకోండి, విజయం అనేది సాధిస్తారు. మీకు నక్షత్రం ప్రకారం కూడా వీడియో కావాలంటే ఈ వీడియోకి 500 లైక్స్ అని టార్గెట్కి ఇస్తున్నాం ఫ్రెండ్స్. 500 లైకులు పూర్తయిన వెంటనే నేను నక్షత్రం వీడియోస్ కూడా సంక్రాంతి పండుగ రోజు గెలిచే పెట్టడం జరుగుతుంది. ఇక మూడో జామును 11:38 నుంచి 2:02 వరకు ఉంటుంది. ఈ సమయంలో కాకి పింగళ లేదా బాగా పశ్చిమగల కాకిని మనం ముసుగ్గా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక చూపులు చూస్తే కాకి నెమళ్ళు, nemali పింగళాలు, నల్లబొట్ల sethuva లు, నల్లకట్టు అబ్బురాసులు, గట్టి కాకులు ఫ్రెండ్స్, ఇవి గెలిచేవి. ఇక ఓడిపోయే రంగులు చూస్తే కోడి ఎర్ర మైలాలు, కోడి మైలాలు, కోడి రసంగులు, కోడి డేగలు, ఎర్ర కెక్కెరాలు, మిరపపండు డేగలు, శుద్ధ డేగలు, ఇవన్నీ మూడో జామ్ ప్రకారం ఓటమి చెందడానికి అధిక అవకాశం ఉంది. కాబట్టి మిత్రులు ఏ రంగులైతే గెలుస్తున్నాయో వాటినే మీరు జాముల ప్రకారం పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అదేవిధంగా మీరు 500 లైక్స్ కానీ టార్గెట్ కానీ పూర్తి చేసినట్లయితే నేను నక్షత్రం వీడియో కూడా చాలా క్లియర్గా మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులు ఖచ్చితంగా మన ఛానల్ని లైక్ చేయండి, మన వీడియోస్ని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక నాలుగో జాము సమయం చూసుకున్నట్లయితే 2:02 నుంచి 4:26 వరకు కూడా కొనసాగడం జరుగుతుంది. కాబట్టి ఈ సమయంలో మనం డేగ పింగళాన్ని ముసుగ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. డేగ పింగళాన్ని మనం నాలుగో జాము సమయంలో ముసుగ్గా పెట్టుకొని విజయం సాధించడానికి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీరు ఈ రంగును పెట్టుకోండి. ఇక ఓన్లీ చూపులు గెలిచే రంగులు కోడి డేగలు, ఎర్రబొట్ల sethuva లు, శుద్ధ డేగలు, ఎర్ర ఎర్ర పోలాలు, కోడి ఎర్ర మైలాలు, కోడి ఎర్ర కెక్కెరలు, కోడి రసంగులు అనేటివి నాలుగో జాము మొత్తం మీద కూడా మనం చూపులకు పెట్టుకున్నప్పుడు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక ఓన్లీ ఓటమి, ఓడిపోవడానికి అవకాశం రంగులు చూస్తే పశ్చిమగల కాకులు, బాగా పశ్చిమగల sethuva లు, కాకి నెమళ్ళు, sethuva లు, pachakaaki నెమళ్ళు, nemali అబ్బురాసులు, నల్లకట్టు అబ్బురాసులు అనేటివి ఈ సమయంలో విజయావకాశాలు తక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి ఓడిపోవడానికి అధిక ఛాన్స్ అనేది ఉంటుంది. మిత్రులు ఇది గమనించండి. లెఫ్ట్ సైడ్ ఉన్నవి కూడా గెలిచే రంగులు, రైట్ సైడ్ ఉన్నవి కూడా ఓడిపోయే రంగులు కాబట్టి ఏ రంగులు గెలుస్తున్నాయి, ఏ రంగులు ఓడిపోతున్నాయి, ఏ జాములో ఏ టైంలో గెలుస్తున్నాయి అనేవి తప్పకుండా తెలుసుకోవాలి. కాబట్టి ఇవి తెలుసుకొని మీరు పందెం పెట్టుకోండి, 100% విజయం అనేది మీ సొంతం అవుతుంది ఫ్రెండ్స్. ఇక ఐదో జాము చూసుకున్నట్లయితే 4:26 నుంచి 6:50 కూడా కొనసాగడం జరుగుతుంది. ఈ సమయంలో మన యొక్క కోడి నెమల్ని ముసుగ్గా పెట్టుకోవాల్సి ఉంటుంది. కోడి nemali రాజ్యం, భోజ్యం, గమనంలో ఉంటాయి కాబట్టి కోడి నెమల్ని మనం ఈ సమయంలో ముసుగ్గా పెట్టుకొని విజయం అనేది చాలా సునాయాసంగా సాధించవచ్చు. ఇక చూపులకి, ఓన్లీ చూపులకి గెలిచే రంగులు కోడి పింగళాలు, కోడి nemali పింగళాలు, కోడి nemali కెక్కెరాలు, పింగళ నెమళ్ళు, తెల్ల కెక్కెరాలు, తెల్ల నెమళ్ళు. ఫ్రెండ్స్ ఇవి లెఫ్ట్ సైడ్ ఉన్న రంగులు కాబట్టి ఇవన్నీ కూడా గెలిచే రంగులు. ఇక ఓడిపోయే రంగులు చూసినట్లయితే కాకి డేగలు, అదేవిధంగా కటి కాకులు, pachakaaki డేగలు, ఎరుపు మించిన డేగలు, మిరపపండు డేగలు, శుద్ధ డేగలు ఇవన్నీ ఓటమి చెందడానికి ఐదో జాము ప్రకారం చాలా అవకాశం ఉంది. మిత్రులు ఈ వీడియోకి 500 లైక్స్ కనుక టార్గెట్ పూర్తి చేసినట్లయితే నక్షత్రం వీడియో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా రాత్రి కూడా కలర్ అప్డేట్ సంక్రాంతి పండుగ రోజు నైట్ గెలిచే రంగులు కూడా పెట్టడం జరుగుతుంది. తప్పకుండా మీరు 500 లైక్స్ అనేవి టార్గెట్ పూర్తి చేయండి. నేను ఈ వీడియోస్ని మీకు ఈ లైక్లు టార్గెట్ పూర్తయిన వెంటనే మీకు నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులైనా సరే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ యాక్టివేషన్లో ఉంచుకోండి. ఈ వీడియోకి 500 లైక్స్ అనేవి టార్గెట్ ఇచ్చాం కాబట్టి ఆ టార్గెట్ని కంప్లీట్ చేయండి. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్.